ఈరోజు మేము డిమార్ట్ వేసి వచ్చినాం. పిల్లలు స్కూల్లో అయిన తర్వాత పిల్లల రియాక్షన్ చూద్దాము. స్కూల్ టైం అయింది, వెళ్తున్నాం మేము. వాళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి ఏం చేస్తారో చూద్దాం. The school
అమ్మా అన్నవి బ్యాగ్ ఏది? మేమైతే అనవి స్కూల్కి వచ్చేసాం. ఇప్పుడు అనవి నన్ను చూడంగానే బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. బ్యాగ్ కూడా మర్చిపోయింది. మళ్ళీ లోపలికి పంపించాము. బ్యాగ్ తీసుకొని వస్తుంది.
వచ్చేసినాం స్కూల్ నుంచి, వస్తున్నారు. సీనా సీనా సీనమ్మా, సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు ఇంట్లో. ఏమేమి తెచ్చినా తెలుసా నీకు? చూపిస్తుందా? చూపిస్తుందా? రండి సీనా. అను ఇద్దరు ఒకటే సార్, ఇద్దరు ఒకటే సార్. ఏం చూసినావా? చూసి ఏమేమి ఉన్నాయి పప్ప అందులో చూసిర్రా? ఫేస్ వాష్ చేసుకున్నాక ఓకే, ఫస్ట్ రెడీ అయిపోండి. అన్నవికి ఇప్పుడు సర్ప్రైజ్. అన్నవి తీయ బిస్కెట్ ప్యాకెట్ది. ఏమున్నాయి బిస్కెట్? వాటర్ బాటిల్స్ బాగున్నాయా అన్న? అది కింది కానీ ప్రెస్ చేయాలా? ఇప్పుడు ప్రెస్ చేయి, ప్రెస్ చేయి కింద. మానే అయితే సంతోషం. లాక్ ప్రెస్ చేస్తే లాక్. ఓకే సరే, ఫస్ట్ ఫ్రెష్ అయిపోదాం రండి. అన్న పెట్టేసి ఫస్ట్ ఫ్రెష్ అయిపోదాం.
ఆడబెట్టు, కడిగి కడిగినాక పోదు.
అనవి పోపమ్మ ఫేస్ వాష్ చేసుకోండి రా ఫస్ట్. రెడీ అయిపోయారా? ఫేస్ వాష్ చేసేసుకోరా? రెడీ అయిపోయారు ఇద్దరు. మరి ఓపెన్ చేసిన తర్వాత మీ ఇద్దరు గొడవ పడతారా? మరి కొట్లాడద్దు కదా పక్కా. ఇక్కడ చూడు, మళ్ళీ ఇది నాకు అది నాకు అని గుంజుకున్నారు అనుకో, ఇద్దరికి దెబ్బలు, ఇద్దరికి ఏమి ఇయ్య. మరి ఫస్ట్ మీ బాటిల్స్ ఏవి? మీ బాటిల్ చూసుకురే తీప. మీ బాటిల్స్ ఎక్కడ పెట్టుకున్నారు? మెల్లిగా మెల్లిగా చూడలే. దొరికినాయా? తెచ్చుకురా చూపి. This Veena bottle. చిన్న నీ నీ బాటిల్ పైన అన్ని బస్సు ఉంది, ఏరోప్లేన్ ఉంది, ట్రైన్ ఉంది, కార్ ఉంది, షిప్ బోట్ కూడా ఉంది పాప.
నీదేనా కార్ అది? అన్ని నీ బాటిల్, నీ బాటిల్ పైన అనేవి అన్నీ ice creams, French fries, chocolates, cup cakes, junk.
అవన్నీ junk food.
చెల్లి జంక్ ఫుడ్ ఎక్కువ తింటుంది కదా,
ఇట్లా ఓపెన్.
అట్లా ఓపెన్ చేయాలా? ఓకే.
ఇదేమో క్లోజ్, ఇది లాక్,
అన్నవి నీది? ఓ వచ్చేసిందా నీకు కూడా?
ఇది పక్కన పెట్టేద్దాం.
సరే ఇప్పుడు ఓపెన్ చేద్దామా? అన్న అక్కడ పెట్టేసేపు, నువ్వు కూడా అక్క దగ్గర పెట్టేసేపు.